Welcome to TV4 news. ఈ రోజు మీకు ఒక స్టోరీ చెప్తా, జాగ్రత్తగా వినండి. ఖచ్చితంగా ఎండ్ వరకు అయితే చూడండి. ఒక తండ్రి కొడుకు హాల్లో కూర్చొని సరదాగా మాట్లాడుకుంటున్నారు. తన తండ్రిని కొడుకు ఒక సందేహం అడిగాడు. అదేంటంటే, నాన్న, మీ కాలంలో ఇంత టెక్నాలజీ లేదు, విమానాలు లేవు, ఇంటర్నెట్ లేవు, టీవీలు లేవు, కంప్యూటర్లు లేవు, ఏసీలు లేవు, లగ్జరీ కారులు లేవు, మొబైల్ ఫోన్లు లేవు, మీరెలా బతికారు అని కుమారుడు తండ్రిని అడిగాడు. దానికి ఆ తండ్రి ఇచ్చిన జవాబు ఖచ్చితంగా మీరంతా వినాలి. ఏమన్నాడంటే, మీ తరం వారు ఈ రోజుల్లో ఎలాగైతే ప్రార్థన లేకుండా, మర్యాద లేకుండా, ప్లానింగ్ లేకుండా, క్రమశిక్షణ లేకుండా, పెద్దల ఎడల గౌరవం లేకుండా, మన చరిత్రపై అవగాహన లేకుండా, కుటుంబ విలువలపై ఏమాత్రం పట్టింపు లేకుండా, ఏ మోరల్స్ లేకుండా రోజులు ఎలా గడిపారో మేము ఆ మోరల్స్ అన్నీ పాటిస్తూ మేము మీలాగా వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించలేదు. పాఠశాల వేళల్లో అయిన తర్వాత చీకట పడేదాకా ఆడుకున్నాము. టీవీలు చూడలేదు. ఇంటర్నెట్ స్నేహితులతో కాక నిజమైన స్నేహితులతో గడిపాము. దాహం వేస్తే కుళాయి నీరు, బావి నీరు తాగాం. బాటిల్ నీరంటే ఏంటో మాకు తెలియదు. ఒకే గ్లాసులో నలుగురం జ్యూస్ తాగినా, కాకి ఎంగిలి చేసిన జామకాయలు తిన్నా మాకెప్పుడూ ఏ జబ్బులు రాలేదు. మూడు పూటలా అన్నమే తిన్నా మాకు ఊబకాయం రాలేదు. షూస్ లేకుండా ఉత్తి పాదాలపై పరిగెత్తినా మాకు కీళ్ల నొప్పులు రాలేదు. సొంతంగా ఆట వస్తువులు తయారు చేసుకుని ఆడుకున్నాం. ఏడు పెంకులు, కోతి కొమ్మచ్చి, వైకుంఠపాళి ఆడుకున్నాం. బంధువులతో కలిసి మెలిసి ఆనందంగా ఉన్నాము. పిలవకపోయినా స్నేహితుల ఇళ్లకు వెళ్లి వారి తినుబండరాలు ఆరగించేవారు. మావి బ్లాక్ అండ్ వైట్ ఫోటోలే అయినా వాటి వెనక ఎన్నో మధుర స్మృతులు. బహుశా తల్లిదండ్రులు చెప్పింది ఆచరించిన చివరి తరం మేమే. మా వారసులు శాసించినది పాటించే మొదటి తరము మాదే కావచ్చు. అయినప్పటికీ మీ యాంత్రిక జీవితానికి యథాశక్తి సహాయపడుతున్న వాళ్ళము మేము. ఒక లిమిటెడ్ ఎడిషన్ మోడల్స్ లాంటి వాళ్ళము. అందుకే మా విన్నపం ఏమంటే, భూమిపై నుండి మేము వెళ్లిపోకముందే మా జీవితాల నుండి ఎంతో కొంత మా నుండి మీరు నేర్చుకోండి. మమ్మల్ని చక్కగా పెంచిన తల్లిదండ్రులకి మా వందనాలు. మేము అలా పెంచడం చేతకాక ఈ సమాజంలో ఓడిపోయిన మొదటి తరం తల్లిదండ్రులం అనుకున్నాం అని ఆ తండ్రి సమాధానమిచ్చాడు. ఈ స్టోరీ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.